వావ్. క్రాసు మల్లె మొగ్గలు చూడండి ఎంత పొడవు ఉన్నాయి, పెద్ద పెద్దగా. ఇలా రెండు రకాలు ఉంటాయి, చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి. మొత్తం మంచి స్మెల్ వస్తుంది. గుంపు గుంపు తులసివనం. కనకాంబరాలు, మల్లెపూలు చాలా బాగుంటుంది మాల కడితే కలరు. ఎండాకాలం చెట్లన్నీ ఎండిపోయినాయి. కనకాంబరాల చెట్లు చాలా ఉండే, ఒక రెండు చెట్లే బతికినాయి. వీటిని చుక్క మల్లెపూలు అంటారు. మల్లెపూలు లేనప్పుడు ఇవి కూడా మాల కట్టుకోవచ్చు కనకాంబరం పూలల్లో. ఈ పూల మీద చుక్కలు చుక్కలు ఉంటాయి, మెరూన్ కలర్, అందుకే చుక్క మల్లె పూలు అని పేరు వీటికి. ఇవి చుక్క మల్లె పూలు. ఇగో వీటి మీద చుక్కలు చుక్కలు ఉన్నాయి కాబట్టి చుక్క మల్లె పూలు అంటారు. చాలా అందంగా ఉంది కదా.